ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు వందల ఇరవై ఐదు డిగ్రీల నుంచి మూడు వందల పదిహేను డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల పదిహేను వరకు ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే ఐదు గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఐదు గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఐదు గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే టూ ప్లానెట్స్ అంటే two or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి రెండు కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం ఎనభై డిగ్రీల కంటే ఇంకో కారు వంద డిగ్రీలు, ఇంకో కారు వంద డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది ఎనభై డిగ్రీ ఎనభై డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ ఎనభై డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కన్యారాశి వాళ్ళకి శని వక్రగతి వల్ల వాళ్ళకి కొన్ని ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉండే అవకాశాలు ఒకటి ఉన్నాయి. అంటే శని వక్రగతి కుంభరాశిలో సంచారం వల్ల కన్యారాశి వాళ్ళకి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండటం వల్ల ఆరో స్థానంలో శని యొక్క సంచారం అనేది ఉంది. అది ఏదైతే వక్రస్థితిలోకి వెళ్ళిందో దాని వెనక ఉండే స్థానం యొక్క ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పంచమ స్థానం యొక్క ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఎలా జరుగుతుంది? సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోకపోవటం వల్ల కొంత నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు నిందించుకోకూడదు. కొన్ని బుద్ధి మారటం జరిగే అవకాశాలు ఉంటాయి. బుద్ధి కూడా రకరకాలుగా మారుతూ ఉంటుంది. కొన్ని అవకాశాలు కూడా కొన్ని కోల్పోతూ ఉంటుంది. అంటే అవకాశాలు కూడా కొన్ని కోల్పోతారు. ఎందుకని? బుద్ధి అనేది ఒక స్టెబిలిటీ లేకుండా మారుతూ ఉంటుంది. ఆ మారటం వల్ల కూడా చే మనకి చేతికి వచ్చే అవకాశాలు అనేవి మనం అనవసరంగా కోల్పోయినట్టుగా ఉంటాం. అంటే చేతికి వచ్చిన అవకాశాలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. తోబుట్టువులతోటి, జ్ఞాతులతోటి, అంటే అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి కూడా చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా బుద్ధి మీద ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగాల్లో సంబంధాలు కొనసాగించాలి. కొన్ని వీళ్ళకి ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు కొన్ని గందరగోళ పరిస్థితులు, ఉద్యోగం వ్యాపారాల్లో కూడా కొన్ని ఆటంకాలు. అంటే మనం ఉద్యోగం చేస్తున్నాం, ఎలాంటి ఆటంకాలు కలుగుతాయి? ఎవరితోనో సరే మనం మాట్లాడేటప్పుడు కూడా బాగా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం మాట్లాడితే ప్రధానంగా అనేక రహస్యాలన్నీ కూడా మనం బయటకు చెప్పుకున్న వాళ్ళం అవుతాం. ఆ రహస్యాలన్నీ కూడా మిగతా వాళ్ళు పట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ సంబంధాల్లో విభేదాలు పెరగటం, ఉద్యోగులకు రాజకీయులకి కొంత సంబంధాలు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగులకు కూడా తోటి ఉద్యోగులతోటి కూడా రాజకీయం నడిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పరస్పర విభేదాలు ఉద్యోగులకి ఉద్యోగులకి అంటే తోటి కొలీగ్స్ తోటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే రాజకీయాలు నడిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మానసికంగా ఒత్తిడి పెరగటం, ఓపిగ్గా ఉండటం, తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి, తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకోకూడదు. అనవసరంగా తెలివైన నిర్ణయాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఉద్యోగులు సహ ఉద్యోగులతోటి కొన్ని సంబంధాలు కొనసాగించాలి. ఆ సంబంధాలతో పాటు ఏదైతే ఉంటాయో ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వేసుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నానని ఆలోచన చేయకుండా కొన్ని విషయాల్లో కొంత కాంప్రమైజింగ్ అయ్యి మనం ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళకి ఒక ఊరు నుంచి ఒక ఊరు మారటం, ఇల్లు మారటాలు, నిర్ణయాలు మారటము, అంటే ఏ ఒక విషయాలు మారుస్తూ ఉంటారు. వాహనాలు మార్చటం, మళ్ళీ ఇంటి దగ్గర నుంచి అద్దెకున్న ఇంటి దగ్గర నుంచి కూడా వేరే ఇంటికి అద్దెకు వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే మార్పులు జరుగుతుంటాయి వీళ్ళ జీవితంలో. ఎందుకంటే వక్రస్థితి అనేది పంచమ భావం మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఓపిక ఎక్కువగా తెచ్చుకోవాలి. ఒత్తిడి, మానసికంగా ఒత్తిడి పెరగకుండా కూడా మనం ఏదైతే ఉంటుందో కొన్ని పరిహారాలు చేసుకుని భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుని ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు వివాహ సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహపరంగా ఇబ్బందులు ఉండవు. విద్యార్థులకి ఏకాగ్రత చదువుతారు, మంచి మార్కులతో కూడా పాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకి ఆదాయం అనేది బాగా పెరగటం, ఆకస్మికంగా ధనలాభం కలగటం, ఆర్థిక పరంగా వృద్ధి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, కానీ కొన్ని గందరగోళమైన పరిస్థితులు, కొన్ని అనవసరమైన తగాదాలు రాద్ధాంతం వెళ్లకుండా లౌకిక తత్వంతో లౌకిక భావంతో ముందుకు వెళ్ళాలి. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు సొంత డ్రైవింగ్ అనేది అవసరం లేదు. ఎందుకంటే ప్రయాణాల ద్వారా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ అనేది పని కాకుండా మంచి డ్రైవర్ని పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలానే ప్రయాణాల్లో కూడా ప్రముఖ వ్యక్తులు కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజకీయ పరంగా రాజకీయ కక్షలు కానీ రాజకీయ పరంగా కానీ మీరు ఏదైనా సరే సమతుల్యంగా ఉండండి, జీవితాన్ని కొనసాగించండి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, మంచి సంబంధ బాంధవ్యాలు కలిగే అవకాశాలు ఉంటాయి. సంతానం ద్వారా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నా అవన్నీ కూడా మంచి సఫలీకృతం అవుతాయి. ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం కలిగే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే టోటల్గా వీళ్ళు నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, డబ్బు పరంగా ఇబ్బందులు ఉండవు, ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. అలానే ఇన్ఫర్టిలిటీ సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి.
అయితే కొన్ని కొన్ని చిన్న గొడవల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియోని చక్కగా ఈ రాశి వాళ్ళు మొట్టమొదట చెప్పిన విషయాలే కాకుండా స్కిప్ చేయకుండా టోటల్గా ఈ వీడియోని అంతా కూడా చూడండి. ఇక్కడ మంచి చెడుల యొక్క మిశ్రమం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. చాలామంది కూడా ఈ వీడియోని చూసేటప్పుడు ఫస్ట్లో ఫస్ట్లో కొన్ని బాగలేదు కదా అని ఆలోచన చేసి స్కిప్ చేస్తుంటారు. అలా చేయొద్దండి. చివరి వరకు కూడా ఈ వీడియోని చూడండి. మంచి ఫలితాలు ఏం జరుగుతున్నాయి జరగబోతున్నాయి చూసుకోండి. కొన్ని పరిహారాలు కూడా చేసుకోండి. ఆ పరిహారాలు ఏమిటి అని అంటే మహావిష్ణువు యొక్క ఆరాధన. అంటే నారాయణాయ ధే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. దానితో పాటు పంచగవ్యాలు ఉంటాయి మనకి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పేడ, గోమూత్రము, ఆవు నెయ్యి. అంటే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పేడ, గోమూత్రము, ఆవు నెయ్యి. అంటే వీటితోటి మహావిష్ణువుని అభిషేకం చేయండి. ఇది మనకి చిన్న మామూలు రెమెడీ కాదు, ఇది స్కాంధ పురాణంలో చెప్పబడిన రెమెడీస్ మాత్రమే. దీనికి శాస్త్రీయత ఉంది కాబట్టి నేను దీని యొక్క రెమెడీస్ చెప్పాను. ఇది చక్కగా చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.